ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమునాడు దేవుడి వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనం చూసుకుందాం. ప్రధాన గాయకునికి దావీదు రాసిన కీర్తన కదా, ఇక్కడ గీతం మీద రాస్తారు కాబట్టి అది ఒక వచనం చూసుకుందాం. మాకు రక్షణకర్తవైన దేవా, బూదిగంత నివాసులందరికీ దూర సముద్రమున మీదనున్న వారికిని ఆశ్రయమైన వాడా అని అని ఏమంటుండు? నీవు నీ నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు, హల్లెలూయా అని అంటున్నాడు. దేవుడి వాక్యం సెలవిస్తుంది ఇక్కడ ఏమని? మా రక్షణకర్తవైన దేవ, బూదిగంత నివాసులందరికీ, భూమి మీద ఉన్న ప్రతి వారికి మా రక్షకుడవైన దేవ, వారందరికీ సముద్రము మీదనున్న ప్రతి నివాసులందరికీ ఎలా ఉన్నావు నువ్వనంటే ఆశ్రయమై ఉన్నావు. సముద్రము మీదనున్న వారికి కానీ, భూమి మీద ఉన్న వారికి కానీ, బూదిగంత నివాసులందరికీ, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణికి, ప్రతి జీవికి ఏ ఎలా ఉన్నాడట దేవాతి దేవుడు? రక్షణగా ఉన్నాడు, క్షేమముగా ఉన్నాడు, భద్రతగా ఉన్నాడు కదా. ఆయన కంచెగా ఉన్నాడు, ఆయన ఎత్తైన కోటగా ఉన్నాడు, ఆయన శృంగముగా ఉన్నాడు, ఆయన శైలముగా ఉన్నాడు, ఆయన దాగుచోట ఉన్నాడు ప్రతి ప్రజకు, ప్రతి ప్రాణికి, ప్రతి జీవికి కదా ఇక్కడ అంటున్నాడు. అని ఏమంటున్నాడు అంటే ఇక్కడ నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత, దేవుడు చేసే నీతి క్రియల చేత మాకు, నీ నీతిని బట్టే నీ నీతి క్రియల చేత మాకు ఉత్తరం ఇచ్చుచున్నావు అంటున్నాడు. ఈ వచనం ఎలా చూసుకుంటున్నాము అని అంటే ప్రార్థనగా చూసుకుంటున్నాం కదా. ప్రార్థించే వారి జీవితాలలో ఏమి జరుగుతుంది, ఎలా ఉండాలి అని ఇక్కడ మనం చూసుకుంటున్నాం. కాబట్టి అలా బూదిగంతంలో ఉన్న ప్రతి జనము అంటే మనల్ని అంటున్నాం కదా. మనము కూడా దేవుణ్ణి ఏమని వేడుకుంటున్నాం, ఎలా మొర్ర పెడుతున్నాం, మనము కూడా ఇంకా కొంచెంగా కొద్దిగా వివరాల్లోకి వెళ్దాం మనం కదా. ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించే విధానంగా మనం చూసుకుంటున్నాం. చూసుకుంటే దేవుణ్ణి ప్రార్థించేవారు ఎలా ఉంటున్నారు? దేవుణ్ణి ప్రార్థించేవారు అనగా భయభక్తులు కలిగించేవారు కదా. భయభక్తులు కలిగి ఉన్నవారు ప్రార్థిస్తారు. అంటే భయం లేని వారు ప్రార్థించారంటే వారు కూడా ప్రార్థిస్తారు. ప్రార్థనకు ప్రార్థనకు చాలా తేడా ఉంటుంది కదా. విశ్వాసికి అవిశ్వాసికి చాలా తేడా ఉంటుంది. క్రైస్తత్వంలోనే ఉంటూ విశ్వాసంలో మనము సన్నగిల్లిపోవడము వేరు, విశ్వాసము లేకపోవడము వేరు, ప్రగాఢమైన విశ్వాసము వేరు కదా. ఆ విశ్వాసంలో బలముగా ఉన్నవారు దేవుణ్ణి నిత్యము ప్రార్థిస్తారు. ఆయన భీకర కార్యములను బట్టి, ఆయన నీతిని బట్టి నిత్యము ముర్ర పెడుతూనే ఉంటారు వాళ్ళు. వారు కొందరు ఎలా ఉంటారంటే విశ్వాసంలో సన్నగిల్లిపోయిన వారు కార్యాలు జరగట్లేవు అని ప్రార్థిస్తూనే ఉంటారు, నిరుత్సాహంతో ప్రార్థిస్తారు కదా. అసలే దేవుడి అందు నమ్మకం లేని వారు, ఆసక్తి లేని వారు ఎలా ఉంటారంటే ఏదో ఉదయకాలం లేసి అలా అలా ప్రార్థించుకొని వెళ్ళిపోనంటున్నారు. మరి ఇప్పుడైతే ఇక్కడ మనం ఎవరిని చూస్తున్నామంటే బూదిగంత నివాసులందరినీ చూస్తున్నాం మనం. ఇక్కడ సముద్రము మీద ఉన్న జనులందరినీ చూస్తున్నాం మనం. ఇక్కడ అందరికీ దేవుడు ఎవరై ఉంటున్నాడు అంటే ఆశ్రయ దుర్గమై ఉంటున్నాడు. ఆయన నీతిని బట్టి భీకర క్రియల చేత మనకు ఉత్తరం ఇస్తున్నాడు. ఆయన నీతి క్రియల చేతనే మనకు ఉత్తరం ఇస్తున్నాడు. ఉత్తరము దయచేస్తున్నాడు అనగానే మనకు ప్రార్థన గుర్తుకొస్తుంది. మనం ప్రార్థించడం అనేది అదే భయభక్తులు కలిగిన వారు ప్రార్థించాలి.
ఎలా ప్రార్థిస్తాం మనం? భయభక్తులు కలిగిన వారు ఎలా ప్రార్థిస్తారంటే క్రీస్తు యేసునందు పిలువబడిన వారందరూ భయభక్తులు కలిగిన వారే కదా. కాబట్టి ప్రార్థిస్తాం. అలా ప్రార్థించే సమయంలో మనకు కలిగే కష్టాలు నష్టాలను కూడా మనం కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎలాంటి నిగూఢమైన న్యాయమైన ఆయన చర్యలను వారి జీవితాల్లో అనుభవించేందుకు. ఎందుకంటే మనం ప్రార్థిస్తాం చూడు, ప్రార్థిస్తున్నప్పుడు దేవుడి కార్యాలు మనకు కొన్నిసార్లు ఆలస్యమైతే, ఆలస్యమే కాదు చాలా చాలా ఆలస్యమైతాయి కదా. మనము వింటలేడు దేవుడు మన ప్రార్థన అనే రీతిగా మనం వెళ్ళిపోతాం. ఎక్కడికంటే మనం ఇంకను దేవుడికి దూరం ఉన్నామేమో అనే స్థితిలోకి వెళ్ళిపోతాం. మన ప్రార్థన వినట్లేడు, మనం ఇంకేమి చేస్తున్నాం, ఇంకేమైనా పాపం ఉందా, ఇంకేదన్నా దోషం ఉందా, దాన్ని ఎలా కడుక్కునాలి, ఎలా దాన్ని తొలగించుకునాలనే తపన చేత దేవుడి సన్నిధిలో మనం ప్రార్థించే వారమై ఉంటున్నాం. అలా ప్రార్థిస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడి గూఢమైన న్యాయమైన చర్యలన్నిటినీ మన జీవితాల్లో అనుభవించేందుకు కదా, ఈ దేవుడి కార్యములన్నీ మనము అనుభవించేందుకు సిద్ధంగా ఉండి ప్రార్థిస్తాం మనము కదా. ఎందుకు సిద్ధంగా ఉంటామనంటే మనకు తెలియదు మనం సిద్ధంగా ఉంటున్నామని. కానీ మనం ప్రతి క్షణమును కార్యము ఆలస్యముగా జరుగుతున్న ప్రతిసారి నన్ను క్షమించు, నన్ను క్షమించు అంటాం. ప్రార్థించుకుంటాం, ప్రార్థించుకుంటాం, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతాం, చదివిన గ్రంథాన్ని నెమరు వేస్తాం, నెమరు వేసి ప్రతి దానికి దూరముగా ఉంటాం కదా. దేవుడి న్యాయమే మాకు జరగాల, దేవుడి సన్నిధిలో ఉన్న గూఢమైన విషయాలే మాకు తెలియబడాలని ఒక ప్రగాఢమైన నమ్మకము దేవుడి యందు ఉంచి మనం ప్రార్థిస్తాం. ఎందుకు? భయభక్తులు కలిగి దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నాం. అలా ఉన్నప్పుడు అలా ఉంటున్నాం మనం. అలా ఉండడమే కాదు, మనం అలా ఉండాలి కూడా. ఎలా అంటే భయభక్తులు లేకుండా ప్రార్థించకూడదు. ప్రభువా, నీ సన్నిధికి వచ్చాం, ఇటువంటి సమస్య ఇది జరిగింది కాబట్టి దీనికి ఏది మార్గము అని ప్రభువుని అడగాలి. ఇది నేను చేస్తాను, ఇది కావాలి అది అని మనము దేవుడికి తిరుగుబాటు చేసే ప్రార్థన చేయకూడదు. దేవుడి న్యాయమైన ప్రకారంగా మనము నడవాలి. అలా నడుస్తున్నప్పుడు దేవుడు మనల్ని దర్శిస్తాడు. మనల్ని దర్శించిన సమయంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనం క్షమాపణ కోరుకుంటున్నాం, ప్రార్థన వినుమని వేడుకుంటున్నాం. అక్కడ దేవుడినే రక్షణ శృంగంగా కోటగా మనం ఆశ్రయిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ తన ఆధారంలో ఉంటున్నాయి. కాబట్టి ఆయన బిడలమై ఉంటున్నాం. బూదిగంత నివాసులమైన మనము ఆయన బిడలమైన మన ప్రార్థన ఆయన వింటాడు. ఆయన పేరు ప్రార్థనలు ఆలకించువాడు అంటాడు. అన్ని పేర్లలో ఉన్న తండ్రి అయిన దేవుడికి పేరు ఇదొక పేరు కూడా ప్రార్థనలు ఆలకించువాడు. కాబట్టి ఆయన అలా మనం ప్రార్థిస్తున్నప్పుడు ఏం చేస్తాడంటే, పాపానికి మన హృదయంలో ఉన్న గర్వం ఉంటుంది ఒక్కోసారి కదా. అన్ని నేనే చేశాను, అన్ని నాదే సాగాలి, అన్ని నాదే జరగాలని ఒక గర్వం ఉంటుంది కదా. దేవుడు చూస్తున్నాడా చూస్తలేడని చేసే కొన్ని పాపాలు ఉంటాయి. ఆజ్ఞాతిక్రమమే పాపం కూడా జరగవచ్చు కదా. అలా అలాంటి సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే పాపానికి గర్వానికి దేవుడు విరుద్ధంగా ఆయన ఏం చేస్తాడో తెలుసా? పోరాడతాడు. పాపానికి గర్వానికి విరుద్ధంగా పోరాడతాడు ఆయన. అంటే మన జీవితాల్లో నుండి దేవుడు మనం ప్రార్థిస్తున్నప్పుడు వాటిని తొలగించుటకు పోరాడతాడు దేవుడు. మనం అడుగుతున్నాం కదా, మనకు శక్తి లేదు కదా, మనం శక్తిహీనులం కాబట్టి మనకు బలాభివృద్ధి పొందుకుంటకు బలవంతుడైన దేవుణ్ణి తన బాహుబలము చేత రింపమని అడుగుతూ వాటిని మనము తొలగించుకుంటకు ఆయన బలాన్ని అడుగుతాం. మనము ఆయన శక్తి ద్వారానే వీటిని తొలగించుకుంటాం. ఎందుకంటే మన స్వశక్తి మనము తొలగించుకోలేము. ఈ పాపాన్ని, గర్వాన్ని మనం ఎలా తొలగించుకుంటాం? మన శరీరము మనకు శత్రువు అయి ఉంటుంది కదా, కాబట్టి మనము తొలగించుకోలేము. దేవాతి దేవుడి బలమును బట్టి, ఆయన నామమును బట్టి మనము తొలగించుకుంటాం. అంటే ఆయన బలము మనలో ఉంది కాబట్టి ఎవరు పోరాడుతున్నారు ఇప్పుడు? మనమా? కాదు కదా. దేవాతి దేవుడు పోరాడి వాటితో పోరాడి వాటిని తొలగించనై ఉంటున్నాడు. తొలగించడమే కాదు, ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆయన వారికి ఏం నేర్పిస్తాడంటే ఆ సమయంలో దేవాతి దేవుడు వాటిని వాటన్నిటిని తొలగించి పాపమును, గర్వమును, అహంకారమును, దూషణను, ఆ పాపమునంతా తొలగించి వేసి ఏం నేర్పిస్తాడంటే అదే ప్రార్థనలో దేవుడు నేర్పించేది క్రమశిక్షణ నేర్పిస్తాడు. క్రమశిక్షణలో క్రైస్తవుడు నిలవడము ఎంతో ఆశీర్వాదకరము కదా. ఎందుకు అని అంటే క్రమముగా ఉన్నవారిని దేవుడు అంటాడు, క్రమముగా ఉన్నవారిని దేవుడు దీవిస్తాడు. ఆ మనం క్రమము లేని జీవితము జీవిస్తే అక్రమము చేయి వారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటాడు దేవుడు కదా. మరి దేవుడు తొలగిపోండి అని అనలేడు అని అంటే మన పాపమును దేవుడు క్షమిస్తున్నాడు. ఇంకను ఆయన మన ప్రార్థన వింటున్నాడు, ఇంకా ఉత్తరము దయచేయటం లేదు మనకు అంటే ఇంకను ఆయన మనల్ని క్రమశిక్షణలో పెట్టుటకు ఆయన చూస్తున్నాడు. ఇంకను దేవుడిలో మనము క్రమమైన ఆ పద్ధతిలో నడవాలని ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఇంకను మన ప్రార్థన ఎదగాలి, ప్రార్థన పరిశుద్ధంగా ఉండాలి, మన జీవితం అంతా తనకు నచ్చిన విధముగా ఆయన మలుచుకుంటున్న సందర్భంలో ఇంకను మన ప్రార్థన జరుగుతూనే ఉండాలని కొన్ని ఆలస్యాలు జరుగుతున్నాయి. ఇలా క్రమశిక్షణ నేర్పిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో నేర్పిస్తున్న నేర్పించడమే కాదు, ఆయన మనల్ని పరీక్షిస్తాడు. కొన్ని విషయాలలో పరీక్షకు అప్పజెప్పబడతాం కదా. ఈ పరీక్షకు అప్పజెప్పబడినప్పుడు మనకు శ్రమ తాళలేకపోతాం. మనము ఆ ఎగ్జామ్లో పాస్ కావాలనంటే, ఒక ఉద్యోగం రావాలంటే ఈ కాలంలో ఎందరో ఉద్యోగులకు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ప్రిపరేషన్ కావాలి. వారు ప్రిపేర్ అవుతున్న సమయంలో పిల్లలకు తలనొప్పి, మెడల నొప్పి కదా, ఆకలి, నిద్ర అవి లేక ఎంతో ఆశ కలిగి టెన్షన్స్తో ఉంటున్నారు కదా. మనము కూడా దేవుడు పెట్టే పరీక్షలో నెగ్గగలమా నెగ్గుతలేమా అని వచ్చే శ్రమను తాళలేక, తట్టుకోలేక మనం ఎంతో విలవిలలాడిపోతూ కన్నీరు విడుస్తూ ప్రభు పాదాలు పట్టుకుంటాం. ఆ సమయంలో ఆయన మనల్ని వదిలిపెట్టాడని అర్థము కాదు, ఆయన మన ప్రార్థన వినలేడని అర్థము కాదు. మనల్ని తనను తన కొరకు సిద్ధపరుస్తున్నాడని, తన నీతి కార్యములను బట్టి తన భీకరమైన కార్యములను మన కొరకు జరిగించాలి, మన జీవితంలో జరిగించాలి, ఆయన న్యాయమైన కార్యములు జరిగించాలని ప్రభు ఆలస్యము చేస్తున్నాడన్నమాట. ఆయన ఆలస్యము చేస్తున్నాడు అని అంటేనే మనము దిద్దబడుతున్నామని మనము యోచించుకునాలి. మనము కట్టబడుటకే దేవుడు మనల్ని ఆలస్యము జరిగిస్తున్నాడు. ఎక్కడ కట్టబడుటకు? క్రీస్తు కొరకు కట్టబడుటకే. ఈ రాజ్యంలో మనల్ని దేవుడు తన కొరకు, తన ప్రజల కొరకు వెలిగించుట కొరకే మనల్ని ఇలా ఆలస్యము జరుగుతుంది, కడుతూ కట్టబడుటకే ఇలా ఆలస్యము జరుగుతుందని మనము అనుకునాలి. కానీ ఇక్కడ పరీక్షిస్తున్నాడు. ఆ పరీక్షలో మనము నిజంగా నెగ్గాలి. నెగ్గే స్థితి మన దగ్గర ఉండకపోవచ్చు, కానీ మనము దేవుణ్ణి అడగాలి. అలా ఎలా ఉండకపోవచ్చు అంటే ఒక్కొక్కసారి మనము నిరాశ లోయ అనే అంచుల వరకు వెళ్తాం.
పరీక్షిస్తున్న సమయంలో మనకు కార్యాలు జరగవు, తినడానికి తిండి ఉండదు, చేతిలో ఒక రూపాయి ఉండదు, మన స్థితి మన గతి పూర్తిగా మారిపోతుంది. ఆశ పడడానికి మన చుట్టూ వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల్లో మన బంధువులు, మన స్నేహితులు, మనకంటూ ఉన్నవారు ఎవ్వరు కూడా మన వాసన కూడా చూడలేరు, మన మాట కూడా వినలేరు, మన దరిదాపులకు మన వారిని వారు చేర్చుకోలేరు. అటువంటి నిరాశ నిస్పృహలో మనం ఉంటున్న సందర్భాలలో మనము నిరాశ అంచుల వరకు వెళ్ళిపోతాం. వెళ్ళిపోతుండగా కూడా మనకు జవాబు రాదు. ఆ జవాబు రాకపోవడంను బట్టి దయచేసి ప్రియులారా, దేవుని ప్రజలారా, మనం ఏమనుకున్నాలంటే దేవుడు మనల్ని ఇంకను తన కొరకు కట్టుతున్నాడు, తన కొరకు నిలబడ నిలబెట్టాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు ఈ లోకంలో ఎందరో ప్రజలు క్రైస్తత్వంలో ఉండి కూడా క్రీస్తును నమ్మి కూడా పడిపోతున్నారు. లోకాశల్లో కానీ కదా ఎటువంటి నానా విషయాలలో పడిపోతుండగా దేవుడు మనల్ని పరీక్షలో పెట్టాడు అనంటే మనల్ని దేవుడు కొలిమిలో పెట్టాడు అన్నట్లు, కొలిమిలో ఉన్న ఇనుము ఎలా కాలి కాలి కొట్టడం ద్వారా, ఆ సుత్తె పట్టి కొట్టడం ద్వారా ఒక ఆయుధము ఆయుధంగా మార్చబడుతుంది. ఆ ఆయుధము దేనికి ఉపయోగం అంటే ఒక పనిముట్టుగా ఉపయోగపడుతుంది. మనకు కూడా ఆలస్యము జరుగుతుంది అని అన్నా కొలది మనము కూడా దేవుడి చేతిలో ఉన్నామనేది జ్ఞాపకం ఉంచుకునాలి. ఆయన కొలిమిలో మనల్ని ఉంచాడనేది జ్ఞాపకం ఉంచుకునాలి. ఆ మంటలో మనము మండుతున్నామనేది జ్ఞాపకం ఉంచుకునాలి. ఆ మంటలో మనము మండుతుండగా మనము కాగితాల వల్ల దేవుడు మారుస్తున్నాడు. ఈ ఆయుధమును ఒక రోజు దేవుడి పనిముట్టిగా, కోత పని వారిగా మనల్ని చేస్తాడు అనేది ఇది నిశ్చయమై ఉంటుందని మనం జ్ఞాపకం ఉంచుకొని దేవుణ్ణి బలముగా శ్రద్ధ కలిగి ఆరాధించాలి. కానీ అశ్రద్ధ చేయకూడదు. దేవుడి మాటలను మనం నిర్లక్ష్య పెట్టకూడదు. ఎప్పుడు లక్ష్యం ఉంచుకునాలి. వాటిలో ఎలా ఉంటుందంటే అంచుల వరకు మనల్ని తీసుకెళ్తున్న సందర్భంలో ధైర్యము కలిగి ఉండాలి. ఎందుకంటే మనల్ని పిలిచిన వారు ఎవరంటే నమ్మకమైన వాడు, నమ్మదగిన వాడు, మన శత్రువుల ఇచ్చకు మనల్ని అప్పజెప్పడు, మన ఆశ నిరాశ కానివ్వడు, మన కోరికలు ఆయన సఫలపరుస్తాడు. ఎందుకంటే న్యాయమైన అడుగుతున్నాము కాబట్టి. ఇక్కడ అంటాడు ఏమని, మనం వెళ్ళే పద్ధతుల్లో మనకు జవాబులను పొందేందుకు దేవుడు ఏం చేస్తాడంటే ఆ జవాబులు మనం ఇప్పటి వరకు అనుకున్నాం కదా, ఆ జవాబులను పొందేందుకు వారిని దేవుడు ఏం చేస్తాడంటే సిద్ధపరుస్తాడు. అలా కొలిమిలో ఉండి ఒక ఆయుధంగా మార్చబడి కదా బలమైన వెలుగు రింపుకొని లోకంలో ఉన్న చీకటి ప్రజలకు వెలుగు అందించుటకు దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. తన మహిమ చేత సిద్ధపరుస్తాడు, తన అధిక మహిమ చేత మనల్ని బలపరుస్తాడు, తన అధిక కృప చేత మనల్ని రింపుతాడు, తన వాక్యోపదేశం చేత బలపరుస్తాడు, క్రీస్తు సైన్యంలోకి మనల్ని మారుస్తాడు కదా. క్రీస్తు రాజ్య వ్యాప్తంగా మనల్ని మారుస్తాడు. క్రీస్తు రాజ్యం భూమి మీద కట్టుట కొరకు దేవుడు మనల్ని సిద్ధము చేస్తాడు. కాబట్టి ఆలస్యం జరుగుతుందేమో ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాలలో జరుగుతున్న ఆలస్యంను బట్టి కృంగిపోకు. కానీ ఈ ఆలస్యము జరుగుతున్న కొలది నీ ప్రార్థన జీవితాన్ని పెంపొంచు, నీ పరిశుద్ధత జీవితాన్ని దేవునిలో కట్టుకో, దేవునిలో క్రీస్తుల వాక్యములో నడువు, దేవుడి వైపు చూడు, ఆయన తప్పకుండా కార్యము జరిగిస్తాడు. ఎందుకంటే నిన్నే ఈ లోకములో ఇంతమంది ప్రజలున్నను దేవుడు నిన్నే కోరుకుంటున్నాడు, నీ కుటుంబాన్ని కోరుకుంటున్నాడు అనంటే నీ కుటుంబం పైన దేవుడికున్న సంకల్పము ఎంతో గొప్పదై ఉంటుంది. ఆ సంకల్పంలో గనక నీవు నేను నిలబడ్డట్టయితే దేవుని చిత్తంను మనము చూచుటకు అతి సమీపంగా ఉన్నదనేది జ్ఞాపకం ఉంచుకునాలి. ఎందుకు జ్ఞాపకం ఉంచుకున్నాలంటే ప్రార్థన ఆలస్యము జరుగుతుందంటేనే మన మన ఆయనకు సమీపముగా ఉంటున్నాం, ఆయనకు సమీపముగా ఉంటున్నాం. ఒక మాట అడిగి ఉత్తరం ఇచ్చి ఆ కార్యం జరిగించింది అనగానే లోకస్తులో కలిసిపోతున్నారు. అలా నిన్ను దూరం చేయట్లేదు. ఈ ప్రార్థనకు నీకు ఉన్న దేవుడికి ఉన్న స సంబంధము ఎలా దగ్గరగా ఉందనంటే క్రీస్తు పరలోక రాజ్యానికి మనకు దగ్గరగా ఉంది. కాబట్టి అది దగ్గరగా ఉంటున్న కాలముల కొలది మనకు ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు కలిగినను, ప్రార్థనకు ఆలస్యము జరిగినను దేవుడు ప్రాకారముగా ఇల్లుగా మనకు ఉండి మనకు సమీపస్తుగా ఉన్నాడు. కాబట్టి ఏది ఎంత మాత్రము మనకు ఆనిచ్చెవ్వకు చేయకుండా ఆయన కాపాడుతున్నాడు కదా. అందుకే దేవుడి మహిమాతిశయములో మనల్ని అతిశయించినట్లు దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఇలా సిద్ధపరుస్తున్న కొలది ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఒక మాట చూసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఆరు పది పన్నెండులో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. హల్లెలూయా. పరీక్షిస్తున్నాడు ప్రభువు, పరిశీలిస్తున్నాడు. పరిశీలిస్తుండగా ఆయన పరిశీలన జరుగుతుండగా మనం ఎలా కనబడుతున్నాం? ఆయనకు ఆయన మీదనే ఆధారపడ్డ వ్యక్తులుగా కనబడుతున్నామా? ప్రార్థన చేస్తూ ఆయనని నమ్ముకున్న వ్యక్తులుగా కనబడుతున్నామా? దేవుడి వాక్యమును, ఆ వాక్యం అనే వాగ్దానంను ఎత్తిపట్టి ప్రార్థిస్తూ ఆ వాక్యమందు బలమైన విశ్వాస భాగ్యంలో ఉంటున్నామా అనేది దేవుడు పరిశీలిస్తాడు. లేదంటే నన్ను అడుగుతున్నారు, అడిగినంతసేపు వారు అడుగుతున్నారు, మళ్ళీ తొలగిపోయి ప్రజల మీద ఆధారపడుతున్నారు, వారి సొంత ఆలోచనల మీద వారు ఆధారపడుతున్నారు, స్వశక్తి స్వశక్తి మీద వారు ఆధారపడుతున్నారని దేవుడు అనుకుంటున్నాడా? పరిశీలనలో మనం ఎలా కనబడుతున్నాం? దేవుడికి పరిశీలనలో జాగ్రత్తగా మనము కనబడాలి. ఆయన మా పాదములను ఎలా ఇక్కడ స్వారి ఏమంటున్నాడంటే, దేవా నీవు మమ్మల్ని పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మూలము, నిర్మలము, ఎలా నిర్మూలము కాదు నిర్మలము, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మను నిర్మలుగా చేయుచున్నావు. హల్లెలూయా కదా. దేవుడు అగ్నిలో పరిశీలిస్తున్నాడు కదా మనల్ని. అలా అక్కడ అవసలి వారు అలా పరిశీలిస్తుండగా వెండిని ఎలా అగ్నిలో పోసి తెల్లదిగా చేస్తారు, వెండిని నిర్మలముగా. అలా దేవుడు మనల్ని చేస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షలో మనము నెగ్గితే గనక క్రీస్తు రాజ్యానికి అధికారులము మనమే, దేవునికి యాజకులము మనమే, యాజక సమూహము మనమే. మనము ఇంతటి కృపను ఎప్పుడూ కోల్పోకూడదు. ఇంతటి కృపను మనము, మన పిల్లలు, మన కుటుంబం పొందనై ఉండాలి. ఇలా దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమనంటాడంటే, ఇంకను వాక్యం సెలవిస్తుంది ఏమని, నరులు మా నెత్తి మీదికి ఎక్కున్నట్లు చేసితివి, మేము నిట్టూర్పులలోను నీళ్లలోను పడితిమి. నిజమే, ప్రజలందరూ మన మీదికి గుమ్మిగా వచ్చి, ప్రజలందరూ మన మీద అనేక విధాలుగా మాట్లాడుచున్నప్పుడు, ప్రజలందరూ వచ్చినప్పుడు, దేవా ఇది మా పాపమును బట్టే జరిగినదేమో క్షమించు అని ప్రభువును అడుగుచున్నప్పుడు, నిప్పులతో నీళ్లతో దేవుడు మనల్ని ఎలా ఉంటున్నాడంటే అలా పడితిమి అంటున్నాడు కదా. అటువంటి స్థితిలోకి ఉంటున్నప్పుడు అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. హల్లెలూయా. ఇలా మేము పడితిమి, కానీ నిన్ను ప్రార్థించడం వల్ల, నిన్ను వెతకడం ద్వారా మేము ఎక్కడికి వెళ్ళామంటే సమృద్ధి గల చోటికి, అంటే సమృద్ధి కలిగిన నీ చోటికి, నీ దగ్గరకు మమ్మల్ని నీవు నడిపించి ఉన్నావు ప్రభువా అని దావీదు గారు అంటున్నారు. అదే విధంగా చూసినట్లయితే అందుకే ఆయన అంటున్నాడు అక్కడ ఏమంటున్నాడు అయితే ఆయన రక్షణకర్త ఎవరు? ఆయన రక్షణకర్త. వారు నీళ్లలోను నిప్పులలోను పడి ప్రజలు వారి మీదికి వచ్చినప్పుడు ఏమై ఉంటున్నాడు యేసుక్రీస్తు? ఏమై ఉంటున్నాడు దేవాతి దేవుడు అంటే రక్షణకర్తగా ఉంటున్నాడు కదా, రక్షణకర్తగా ఉంటున్నాడు, విముక్తి దాతగా ఉంటున్నాడు. అంటే విముక్తి దాత అంటే దేవుడు విడిపించనై ఉంటున్నాడు. ఆ ప్రజలను విడిపించుటకు దేవుడు చూస్తున్నాడు. పరిశీలనలో వారు నెగ్గబడి ఉన్నారు. నెగ్గబడితే కనుక తన దృష్టికి ఆ పరిశీలనలో మనము ఎప్పుడైతే తన దృష్టి ఎదుట నిజముగా మనం దేవుని వేడుకుంటున్నాము కనబడతామో అప్పుడు మనము విడిపించుటకు దేవుడు శక్తి చూపిస్తాడు. అప్పుడు మనకు విమోచన దొరుకుతుంది, అప్పుడు మనకు విడుదల దొరుకుతుంది. అలా అంటాడు. ఆయనను దేవుడు అన్నిటికంటే, హల్లెలూయా కదా, దేవుడు అన్నిటికంటే ఉత్తమమైనది మనకు ఎలానట ఉత్తమమైనది ఇవ్వాలని చూస్తాడు దేవుడు. ఇంత ప్రార్థిస్తున్నాం కదా, కార్యం ఆలస్యము జరుగుతుందంటే మనకిష్టమైనది ఇస్తే మనకు నష్టము అని తండ్రికి తెలుసు. తనకు ఇష్టమైనది కోరుకుంటే మనము ఎప్పుడు మన జీవితాలకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు అది ఆశీర్వాదకరమని మనం యోచించాలి కదా. కాబట్టి మనకి ఇష్టమైనవి అనేకం అడుగుతాం. రేషన్ షాప్కి వెళ్ళి లెటర్ రాసినట్లు అవన్నీ అడుగుతాం. కానీ ఇక్కడ దైవ చిత్తానుసారంగా మనం అడిగినట్లయితే నీ చిత్తమైనది నా కుటుంబంకి ఈ ప్రభా, నీకు ఇష్టమైనది ఈ ప్రభా అన్నప్పుడు తన చిత్తం ఆలస్యమనే జరుగుతుంది. తన చిత్తంలో ఉన్నవారం కదా మనము, కాబట్టి ఆలస్యమనే జరుగుతుంది. తన చిత్తంలో ఉన్నప్పుడు మనం అడిగినాం చూడు వాటిని, అవి ఎలా నాట దేవుడు మనకు ఎలా అందిస్తున్నాడంటే ఆయన ఉత్తమము, అన్నిటికంటే శ్రేష్టమైనది, మంచిది, విలువ కలిగిన దేవుడు మనకిచ్చుటకు ఆలస్యం చేస్తున్నాడు కదా. అలా ఉత్తమమైనవే మనకు కలగాలని ఆయన కోరుకుంటున్నాడు మన విషయంలో ఆ కదా. కోరుకొని ఏం చేస్తున్నాడంటే ఏ పరిస్థితుల్లో అయినను కదా, ఎటువంటి పరిస్థితుల్లో మనం పడి ఉన్నను, ఏ దినస్థితిలో మనం పడి ఉన్నను, మనం ప్రార్థిస్తున్న దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగిన వాడు గనక మనం ప్రార్థన జరుగుతుండగా మనకు సొల్యూషన్, ఆలోచన, ఆశ ఎక్కడ లేదు కదా. అవి ఏమి లేకపోయినా సరే నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన వాడని ఎలా నువ్వు నమ్మకం కలిగి క్రీస్తునందు ఉండి ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థన ఎలా ఉంటుందంటే నిన్ను ఏ పరిస్థితులలో అయినను సరే నీవు ఆయన నమ్మదగిన దేవుడని కోరుకుంటున్నావు కాబట్టి ఆయన చిత్తములో ప్రజలందరి ఎదుట విలువ కలిగిన దేవుడు నీకు ఇచ్చుటకు యోచిస్తున్నాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో మనం ఉన్నను, ఏ పరిస్థితిలో పడిపోయినను ఆయన నమ్మదగిన వాడని మనం ఎప్పుడు గుర్తుంచుకునాలి. ఆ గుర్తుంచుకున్న విషయంలో మనం ప్రార్థించాలి కదా. ఈ విషయం మనం మర్చిపోకూడదు. అంటే మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు, మాట తప్పుటకు మానవుడు కాదు, అబద్ధం ఆడుటకు ఆయన నరుడు కాదు కదా. సత్యవంతుడైన దేవుడు ఆయన భీకర కార్యములు మన ఎడల జరిగించుటకు దేవుడు సమర్థుడై ఉంటున్నాడు, శక్తివంతుడై ఉంటున్నాడు. కాబట్టి నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉండు, ఈ రోజు ఈ రోజు నీ జేబులో ఒక్క రూపాయి కూడా లేదేమో, నీ కుటుంబంలో నీ బీరువా, నీ బ్యాంకు ఖాతా అంతా ఖాళీ ఏమో, నీవు ప్రజలు ఎవరన్నా ఇస్తారని ఎదురు చూపుల్లో ఉంటున్నావేమో, ప్రజల చూపుల్లో బంద్ చేసి నీ దగ్గర ఏది లేకపోయినా సరే నువ్వు క్రీస్తు వైపు చూడడం ఆరంభించు.
క్రిమ నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు అనేది నీవు యోచించు. అప్పుడు దేవుడు నమ్మకముగా నీకు సమస్తము చేకూరుస్తాడు. ఇటీ వాక్యము దేవుడు మనకు అందించినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యము మనందరి ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి మన జీవితాలను మన కుటుంబాలను బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అందరికీ. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి. తప్పకుండా menohh jesus channel గురించి ప్రార్థించండి, పాల్గొనండి. Praise the lord.